అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అనేక అబద్ధపు హామీలతో ఈరోజు గద్దెనెక్కి ఏదైతే నిరుద్యోగులను, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను అనేక హామీలతో, అబద్ధపు హామీలతో మోసం చేసి గద్దెనెక్కి నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంగా వాళ్ళు చేసిన హామీలను అమలుపరచాలనే ఉద్దేశంతో మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో రేపు అంటే పదమూడవ తారీఖున కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి, మీరు ఏదైతే హామీలు ఇచ్చి యువతని నిరుద్యోగుల్ని మోసం చేసి ఈ సంవత్సర కాలం కాలం వృధాగా గడిపేసి చేశారో ఈ విధానాలన్నింటినీ కూడా ఎండగడుతూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇస్తూ ప్రజలకి అండగా ఉండాలనే ఈ కార్యక్రమం గురించి పిఠాపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ మా ఎక్స్ ఎంపీ గారు వంగ గీతా విశ్వనాథ్ గారు ఈరోజు కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతని అందరినీ కూడా మనం ప్రజలకు ఏ విధంగా అండగా నిలబడాలి, రేపు పొద్దున ఈ కార్యక్రమాన్ని ఎలా విజయవంతం చేయాలనే దాని మీద మాకు ఇప్పటివరకు దిశానిర్దేశం చేశారు. దీన్ని మేము అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని రేపు జరగబోయే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని మా పార్టీ అధ్యక్షులు జగన్.
నా పేరు ఉలవల భూషణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన సంయుక్త కార్యదర్శి అండి. ఈ నెల పదమూడో తారీఖుని ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా వసతి దీవెన, అమ్మఒడి తదితర పథకాలపై ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని బట్టి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, జక్కంపూడి రాజా గారి పిలుపు మేరకు యువత అంతా కలిసి పదమూడో తారీఖున కాకినాడలో కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేయమని అన్నారండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటివరకు పథకాలు ఏవైతే ఇస్తానంటున్నారో ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. సూపర్ సిక్స్ అమలు చేస్తానన్నారో సూపర్ సిక్స్ అమలు చేయలేదు. అదేవిధంగా ప్రభుత్వం ఏదైనా చెప్తే నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ అడిగిన వారిపై కేసులు పెడుతూ రకరకాలుగా వేధిస్తున్నారు. దీన్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మీరు ఇవ్వాల్సింది ఇవ్వకుండా తప్పుదారి పట్టిస్తున్నారని చెప్పేసి మేము నిరసన, అదేవిధంగా తల్లిదండ్రులకు, వారి యొక్క చిన్నారులకు, వీళ్ళందరికీ మద్దతుగా మేము రేపు పదమూడో తారీఖుని కాకినాడలో భారీగా చేరుకుని యువతంతా సంఘటించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ముందుకు వెళ్తున్నామండి. పార్టీ అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు మేము సిద్ధమవుతున్నాం.
ముందుగా నియోజకవర్గంలో సంవత్సర కాలం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిన తర్వాత ఇప్పటి వరకు ప్రజల తరపున పోరాటం కోసం, ప్రజల బాధల్ని ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసం, ప్రజల ఇబ్బందుల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం కోసం మరి ఎప్పటికప్పుడు ఇచ్చిన రాష్ట్ర పార్టీ, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకు, ఆయా శాఖలు ఇచ్చిన అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గంలో కార్యక్రమాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సక్సెస్ఫుల్గా చేసినందుకు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబం అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఒక సంవత్సర కాలం అయింది, మొన్ననే వెన్నుపోటు దినం కార్యక్రమం కూడా చేశాం. ప్రతి గ్రామం నుంచి, ప్రతి వార్డు నుంచి కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జగన్ గారు ఇచ్చిన పిలుపు మేరకు అందరూ కూడా మేము ప్రజల వెన్నంటి ఉన్నాం, ప్రజలకి భరోసాగా ఉన్నాం. ప్రభుత్వ పక్షంలో ఉన్నప్పుడు పథకాలను అమలు చేయడమే కాదు, ప్రతిపక్షంలో కూడా ప్రజల వెన్నంటి కష్టంలో మేము తోడుగా ఉంటాం, అండగా ఉంటాం, భరోసాగా ఉంటాం, మేము రక్షణగా ఉంటామని చెప్పి ఈ ప్రభుత్వం ఆ పథకాలన్నీ ఇచ్చే వరకు మేము పోరాడతామని చెప్పి అందరూ కూడా నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అండగా నిలబడుతున్నారు. ఏ కార్యక్రమం వచ్చినా కూడా సక్సెస్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రేపు పదమూడవ తేదీ రేపు ఉదయం పది గంటలకు కాకినాడ ఆ పార్టీ ఆఫీసు, పట్టణ పార్టీ ఆఫీసు దగ్గర అందరూ కూడా నిరుద్యోగులు, నిరుద్యోగులకు సంబంధించిన మన యువజన విభాగం, విద్యార్థి విభాగం, ఈ రెండు ఇద్దరి ప్రెసిడెంట్లు, రాష్ట్ర ప్రెసిడెంట్ల పిలుపు మేరకు, మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువతకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఆ కుటుంబాలకి, అదేవిధంగా కాలేజీ స్కూళ్ళ యాజమాన్యాలకి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి మనం అండగా ఉండాలి. ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయాలి. ఏవైతే ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చారో వాటిని అన్నింటినీ కూడా తక్షణం అమలు చేసేలాగా ఒక సంవత్సరం పూర్తయింది. సంవత్సర కాలంలో రావాల్సిన అన్ని వాటిని కూడా ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. లక్షలాది మంది బెనిఫిట్ లబ్ధిదారులు కోట్లాది రూపాయలు ఈ రోజు కోల్పోవడం జరిగింది. మీరు ఆశ పెట్టారు, వారి ఎన్నికల్లో వాగ్దానం చేసి వాళ్ళు టెంప్ట్ చేశారు. ఈ ప్రభుత్వానికి ఇస్తే ముగ్గురికి ఇస్తాం, నలుగురికి ఇస్తాం, ఐదుగురికి ఇస్తామని చెప్పారు. కనీసం ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అసలు ఆ మాట పట్టించుకోలేదు. అంటే ప్రజాస్వామ్యం అంటే ఇదేనా? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం విధానం పాటించే విధానం ఇదేనా? For the people, by the people, to the people, ప్రజల కోసము, ప్రజల చేత, ప్రజల కోసం గురించి అని చెప్పి అన్ని మాటలు అబద్ధమేనా?
ప్రజలకు ఇచ్చిన మాటే తప్పితే ఇంకా ప్రజలు ఎవరికి చెప్పాలి? కంచె చేను వేసినట్లుగా ప్రభుత్వమే ప్రజలకు ఏమీ చేయకపోతే ప్రజలు ఎవరితో చెప్పుకోవాలి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరికి విన్నవించుకోవాలి? మీకు వెంటనే ఉద్యోగ కల్పన చేస్తామన్నారు నిరుద్యోగులకి, అందరూ ఆశపడ్డారు. ఇప్పుడు డిఎస్సి కూడా ప్రకటించారు, అది కూడా కాంప్లికేషన్తో అనేక రకాల ఉద్యమాలతో ఆ డిఎస్సి అనేది ఆ విధానం నడుస్తుంది. అలాగే కొన్ని మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నారు. ఎన్నికల్లో ఇన్ని లక్షల మంది ఉన్నారు నిరుద్యోగులు, మేము ప్రతి ఒక్కరికి మూడు వేలు ఇస్తామన్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఇన్ని లక్షల మందికి సంవత్సరం ఇస్తే పన్నెండు పన్నెండు మూడు ముప్పై ఆరు వేలు ప్రతి ఒక్కరికి బాకీ ఉంది ప్రభుత్వం. ఇప్పటికి ఆ మాట లేదు. స్పష్టమైన నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారనే లెక్కలేదు. వాళ్ళకి ఇవ్వటానికి కేటాయింపులు లేవు. మూడు వేలు ఇస్తామన్నది అసలు మాటే లేదు. కొన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటే మీరు ఉన్న ఉద్యోగాలు వాలంటీర్లు తీసేశారు రెండు లక్షల యాభై వేల మందిని. అలాగే లిక్కర్ షాపుల్లో వాటిలో టెంపరీగా చేసే వాళ్ళందరినీ వేలాది మందిని తీసేశారు. రేషన్ రేషన్ పంపిణీ విధానానికి వెళ్ళి ఇచ్చేదానికి దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది వేల మందిని వాళ్ళని కుటుంబాలను కూడా మీరు రోడ్డుని పడేశారు. ఇలా ఇంకా ఎన్ని ఎన్ని ఉన్నాయి హాస్పిటల్స్ సంబంధించి ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి, ఆప్కాస్ ఉంది, ఇవన్నీ are and B ఎక్కడ డిపార్ట్మెంట్ లో చూసినా కూడా ఎక్కడ మమ్మల్ని తీసేశారు అనేవాళ్ళే తప్ప మాకు ఉద్యోగం వచ్చింది అనేవాళ్ళు ఒక్కరు కూడా కనపడని పరిస్థితి. మరి దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? వాళ్ళ బాధలు ఎవరు తీరుస్తారు? ఇన్ని ఉద్యోగాలు మరి ఇన్ని లక్షలు సచివాలయం ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించారు జగన్ గారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా అక్కడే ఆ యాభై కుటుంబాలకి సేవ చేస్తూ గౌరవంగా బతికే వాళ్ళని మీరు కిడ్నాపర్స్ కింద చిత్రీకరించి వాళ్ళని అవమానించి మళ్ళీ ఎన్నికల ముందు ఏం చెప్పారు? మళ్ళీ వాళ్ళని అవమానించడమే కాకుండా వాళ్ళని అవహేళన చేయడమే కాకుండా అవమానించడమే కాకుండా తిరిగి మళ్ళీ ఎన్నికలు దగ్గర పడేటప్పటికి వీళ్ళు కూడా లక్షలాది మంది ఉన్నారు కదా, వీళ్ళు కూడా వీళ్ళ ఓట్లు కూడా మనం తీసుకోవాలని చెప్పి పదివేలు ఇస్తాం పదివేలు ఇస్తామని చెప్పి చెప్పి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థే లేదన్నారు. మరి ఎవరితో చెప్పుకుంటారు వీళ్ళందరూ? నిరుద్యోగులు ఎవరితో చెప్పుకోవాలి? ఇంక మేము మనం ఇంక చెప్పనే చెప్పక్కర్లేదు. ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అమ్మఒడి లేదు, మీరు పేరు మార్చారు, తల్లికి వందనం. మొదటి సంవత్సరం వందనం ఏమైంది బాబు? ఏమైంది మొదటి సంవత్సరం వందనం? అంటే మొదటి సంవత్సరం వందనం అంతా గాలికి ఎగిరిపోయింది. ఇప్పుడు రెండో సంవత్సరం లెక్కలన్నీ కూడా తప్పుడు లెక్కలు. చెప్పే సంఖ్య ఒకటి, ఒకటేమో లక్షల్లో చెప్తున్నారు, ఇచ్చి డబ్బేమో ఇంకోలా చెప్తున్నారు, దానికి దీనికి టాలీ అవ్వట్లేదు. నిన్న ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటనలో ఏముంది? సంఖ్యకి ఇచ్చే కేటాయించిన డబ్బుకి ఎక్కడ పొంతన కుదరట్లేదు. అంటే ఇందులో మళ్ళీ చాలా మందిని ఇన్వాలిడ్ చేసేస్తారు. ఇప్పటికే ఆల్రెడీ చెప్పేశారు, కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూల్లోకి వెళ్ళే వాళ్ళు మేము ఇవ్వం. అప్పుడు అలా చెప్పలేదే, అప్పుడు అలా అనలేదే. ఎక్కడ చదివినా ఇస్తాం, ఇంటికి ఎంతమంది ఉన్నా ఇస్తాం. జగన్ గారు ఒక్కడికే ఇచ్చారు, మేము ఒకటి రెండు మూడు నాలుగు నలుగురు పిల్లలన్నా ఇస్తామన్నారు. పాప ఆశపడ్డారు ఆడవాళ్ళు, నలుగురు పిల్లల కంటే అరవై వేలు అవుతుందేమో నాకు అని. ఉన్న పదిహేను వేలు కూడా లేకుండా ఇది పరిస్థితి. ఇది రా రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి. అందుకే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా నిరుద్యోగులకు అండగా ఉందో, ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించిందో, ఏ విధంగా అమ్మ ఒడి కానీ, వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, గౌరవముద్ద కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, ఎలిమెంటరీ స్కూల్ దగ్గర నుంచి అంగన్వాడీ దగ్గర నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు పిల్లల్ని ఏ విధంగా వృద్ధి అవ్వాలి, S C S T B C minority O C ఎవరైనా పేదవాడు విద్య ద్వారానే మరి అభివృద్ధి చెందాలని చెప్పి ఏదైతే అంబేద్కర్ గారు, బాబా ఫులే ఈ సామాజిక రుగ్మతలన్నీ పోవాలంటే విద్య ద్వారానే అసమానతలన్నీ పోతాయని చెప్పి వాళ్ళు ఏది ఆశించారో అది జగన్ గారు చేసి చూపించారు. మాటల్లో సరిపెట్టలేదు. వచ్చిన మొదటి సంతకం నుంచి కూడా ప్రజల కోసం ఐదు సంవత్సరాలు డేట్ క్యాలెండర్ పెట్టి డేట్ పెట్టి పథకాలు ఇచ్చిన భారతదేశంలో ఒకే ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళు ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా ఆయన పనిచేసి చూపించారు. అంతేకాదు, ఈ రోజు ప్రతిపక్షంగా పోరాటంలో కూడా ప్రజలు వెన్నంటి ఉన్నారు. రిజల్ట్ ఎలా రాని, ఫలితాలు ఎలా ఉండని, మనం ప్రజల వెంటే. అందుకే జగన్ గారు ఎక్కడికి వెళ్తే జనం అలా వస్తున్నారు. ఆయన మనసులో దాచుకున్నారు, ఆయన అంటే గౌరవిస్తున్నారు, ఆయన అంటే అభిమానం ఎందుకు చూపిస్తున్నారంటే పేదవాడికి పేదవాడిని పెద్ద మనసుతో చూశారు. రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ పథకాలు చేసి చూపించారు. మేము వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబం అంతా కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. తక్షణం ఏవైతే హామీలు ఇచ్చారో గత సంవత్సరం బాకీలు కూడా ప్రజలకి చెల్లించాలి. గత సంవత్సరం ఇస్తానన్నాయి కూడా అధికారంలోకి రాగానే వచ్చిన వెంటనే మేము పథకాలు ఇస్తామన్నారు. నిరుద్యోగులకు ప్రతి నిరుద్యోగికి ముప్పై ఆరు వేలు వేయాలి. అంటే ఆ సంవత్సరం ఈ సంవత్సరం కలిపితే డెబ్బై రెండు వేలు వేయాలి. అలాగే అమ్మఒడి గత సంవత్సరం ఈ సంవత్సరం వేయాలి. అలాగే ఫీజు రియంబర్స్మెంట్లు వేయాలి. ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ మీరు ఇవ్వకపోవటం వల్ల, స్కాలర్షిప్స్ ఇవ్వకపోవటం వల్ల ఒక్క స్టూడెంట్సే ఇబ్బంది పడట్లేదు, స్టూడెంట్స్ అవమానపడుతున్నారు. నువ్వు ఫీజు కట్టకపోతే సర్టిఫికెట్ ఇవ్వమంటున్నారు. మరి పై చదువులకు ఎలా వెళ్ళాలి?
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా వెళ్ళాలి సర్టిఫికెట్ లేకపోతే? పోనీ వీళ్ళకి తల్లిదండ్రులైనా బాధ, అటు యాజమాన్యాలు పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలో స్కూల్లో తప్ప సామాన్యంగా ఒక నిరుద్యోగ యువకులు పెట్టుకున్న స్కూల్స్ కాలేజెస్ ఉంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటు ప్రభుత్వం నుంచి రాక, ఇటు తల్లిదండ్రులు కట్టక, ఇటు విద్యార్థుల నుంచి ఫీజు రాక, అటు టీచర్లకు వాళ్ళ మెయింటెనెన్స్కి ఇవ్వలేక వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, స్కూళ్ళు యాజమాన్యాలు ఇబ్బంది పడే వాళ్ళందరి తరపు నుంచి, తల్లిదండ్రుల తరపు నుంచి, విద్యార్థిని విద్యార్థుల నుంచి మీరు ఏ అయితే వాగ్దానాలు స్పష్టంగా చేశారో వాటినన్నింటినీ గత సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం, ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కూడా మొత్తంగా పథకాలన్నీ కూడా ప్రజల అకౌంట్లో పడాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము మా పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు, జిల్లా పార్టీ అధ్యక్షుడు బన్నీ గారు, అదేవిధంగా మరి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ అందరూ కూడా ఇచ్చిన పిలుపు మేరకు మన పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా విద్యార్థి విభాగం, యువత విభాగం, అదేవిధంగా వివిధ వివిధ హోదాల్లో వివిధ పదవుల్లో ఉన్న యువకులందరూ, విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో మరి మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు, ఎంపీపీ, సబ్ అదేవిధంగా వైస్ ఎంపీపీలు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు అందరూ కూడా వారికి మద్దతుగా మేము అందరం కూడా వెనకాల ఉంటాం. వాళ్ళతో కార్యక్రమాలు చేయించాలని ఈ పిలుపుని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చే పిలుపు మేరకు స్పందించి ప్రభుత్వం వెంటనే అన్ని నిధులు గత సంవత్సరమే ఈ సంవత్సరమే కూడా ప్రజలకు అందించేలాగా తక్షణం చర్యలు తీసుకోవాలని అదే.